కర్ణుని పూర్వజన్మ వృత్తాంతమును గూర్చి, గుణగణాలను గూర్చి చెప్పుకుందాము. కర్ణుడు పూర్వజన్మమునందు ఒక గొప్ప రాక్షసుడు, గొప్ప తపస్సంపన్నుడు. బ్రహ్మదేవుణ్ణి మెప్పించి 1000 కవచాలను వరంగా పొందాడు. ఆయనకు సహస్ర కవచుడనే పేరు వచ్చింది. భూమండలంలో ఆయన్ని ఓడించేవాడు లేకపోయేసరికి గర్వంతో చెలరేగిపోయాడు. నరనారాయణులతోనే కయ్యానికి కాలు దువ్వాడు. అప్పుడు నరనారాయణులు అనేక వేల సంవత్సరాలు ఒకరి తర్వాత ఒకరు విశ్రాంతిని తీసుకుంటూ యుద్ధం చేస్తూ 999 కవచాలను ఛేదించారు. ఒక్క కవచం మిగిలి ఉండగా సూర్య భగవానుణ్ణి శరణు వేడుకుని తనను తాను కాపాడుకుంటాడు. సూర్యుడు తనకు ఇష్టదైవం కాబట్టి సూర్యలోకంలో కొన్నాళ్లు ఉంటాడు. ఇంతలో దుర్వాసముని ఇచ్చిన వరాన్ని పరీక్షించబోయి కుంతి సూర్యదేవుని ప్రార్థించగా ఒకే కవచముతో ఉన్న సహస్ర కవచుణ్ణి కుంతికి ప్రసాదించాడు సూర్యుడు. అప్పటికి కుంతికి వివాహం అవలేదు కాబట్టి ఒక పెట్టెలో ఉంచి నదిలో వదిలేస్తుంది. ఆ బిడ్డ సహజ కవచ కుండలాలతో దేదీప్యమానముగా ప్రకాశిస్తూ ఉంటాడు. అలాగే మంచి గుణగణాలు కలిగి ఉంటాడు. అయితే రాక్షస అంశలో జన్మించాడు కాబట్టి కొన్ని అవగుణాలున్నాయి. గత జన్మ కర్మ ఫలము, ఈ జన్మ కర్మ ఫలము రెండును అనుభవించాలి. కాబట్టి కుంతికి వివాహం అవ్వకుండానే జన్మించాడు. దుష్టులైన కౌరవులతో చేరవలసి వచ్చింది. కర్మ ఫలమును అనుభవించాలి. కర్ణుడు తప్పు చేయకపోయినా కొన్ని కర్మ ఫలితాలు అనుభవించవలసి వచ్చింది. కొన్ని శాపాలు తగిలాయి. సూతపుత్రుడని అవమానాలు పొందాడు. కుమారాస్త్ర విద్యా ప్రదర్శనలో సూతపుత్రుడంటూ అవమానించారు. విలువిద్యలో గొప్పవాడైనప్పటికీ ఇందులో పాల్గొనే అర్హత లేదంటూ అవమానిస్తారు. ఇది అవకాశముగా తీసుకుని దుర్యోధనుడు కర్ణుణ్ణి అంగరాజ్యానికి పట్టాభిషేకం చేసి గౌరవించాడు. ఇంతమంది రాజుల సమక్షమున నన్ను రాజును చేసి గౌరవించావు, దీనికి నేనేమి చేయాలి చెప్పు అన్నాడు కర్ణుడు. కలకాలం నీ స్నేహం కావాలన్నాడు దుర్యోధనుడు. అంతరాత్మ హెచ్చరిస్తున్న దుర్యోధనునికి మాట ఇచ్చేశాడు కర్ణుడు. దుర్యోధనుడు కుటిల బుద్ధి కలవాడు. తగిన స్నేహితుడు దొరికాడని కర్ణునితో స్నేహం కోరుకున్నాడు. దుష్టునితో సహవాసం చేయడం వలన దుష్ట కార్యాలను ప్రోత్సహించాడు. విదురుడు చెప్పినా, కుంతి ప్రాధేయపడినా, కృష్ణుడు మందలించిన దుర్యోధనుడు పన్నిన విషవలయం నుండి బయటపడలేకపోయాడు కర్ణుడు. వేసినది తప్పుటడుగేయని తెలిసినా ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడమే గొప్పగా భావించాడు కర్ణుడు. ఇక దానగుణములో కర్ణునికి కర్ణుడే సాటి. దానం చేయడం వలన ప్రాణానికి ప్రమాదమని తెలిసిన తన కవచ కుండలాలను దేవేంద్రునికి ఇచ్చివేశాడు. కృష్ణుడు చెప్పే వరకు కర్ణునికి తన జన్మ రహస్యం తెలియదు. తన సోదరులతోనే యుద్ధం చేయవలసి వచ్చినందుకు చాలా బాధపడతాడు. తల్లి ప్రాధేయపడినప్పుడు అర్జునుని తప్ప తక్కిన పాండవుల్ని వధించను అని మాట ఇచ్చాడు. తన జన్మ రహస్యం వెల్లడి చేయవద్దని కృష్ణునితోనూ తల్లి అయిన కుంతితోనూ చెబుతాడు. కర్ణుని గుణగణాలను, శౌర్య పరాక్రమాలను కృష్ణుడు ఎంతగానో ప్రశంసించాడు. దుర్యోధనునికి ఇచ్చిన మాట ప్రకారం శక్తి వంచన లేకుండా యుద్ధంలో పాల్గొంటాడు.
కర్ణునికి ముని శాపము, పరశురాముని శాపము, భూదేవి శాపము, శల్య సారథ్యము, ఇంద్రుని వంచన, జన్మ రహస్యము తెలియడం ఇవన్నీ కర్ణుని మరణానికి కారణాలయ్యాయి. కవచము లేని కర్ణుని కోసం నరనారాయణులు కృష్ణార్జునులుగా వచ్చారు. మాట కోసం ప్రాణమిచ్చిన వాడు, ఇంత గొప్ప చరిత్ర కలవాడు ఒకే ఒక్కడు, వాడే కర్ణుడు, వాడే సూర్యపుత్రుడు. జై కర్ణ.